అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఎడ్యుకేషన్ సంబంధించి ప్రస్తుతం APEAPCET second phase counselling start అవుతోంది. రేపటి నుంచే మళ్ళీ కొత్తగా ఎవరైనా ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళతో పాటుగా ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకుని ఫస్ట్ ఫేజ్లో సీటు సాధించినటువంటి వాళ్ళంతా కూడా మిగిలిన ప్రాసెస్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక ఈ ఫేజ్లో ఎవరెవరు ఏం చేయాలి అన్న దాని మీద డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఇది ఫైనల్ ఫేజ్. దీని తర్వాత APEAPCET convener quota సీట్ల అలాట్మెంట్ ఉండదు. సో కాబట్టి అందరూ ఈ ఫేజ్లోనే ఎవరు ఏం చేయాలి అన్నది పూర్తిగా పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒకసారి ప్రతి ఒక్కళ్ళు మీకు సంబంధించినటువంటి ఈ ఫేజ్లో ఎవరు ఏం చేయాలి అన్న దాని గురించి ఆ ఇన్ఫర్మేషన్ బులెటిన్లో ఉన్నటువంటి ఆ EAPCET 2025 final page detailed notification అని ఉన్నటువంటి ఆ పార్ట్ని ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి చూసుకోవాలి. ఎందుకంటే దీనికి సంబంధించి ఎవరైనా కానీ ఈ ఫైనల్ ఫేజ్లో ఇక్కడ పూర్తిగా మీరు ఈ ఫైనల్ పేజ్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ ఒక్కసారి చదువుకుంటేనే మీకు అర్థమవుతుంది అసలు అందులో ఏముంది, ఫైనల్ ఫేజ్ డీటెయిల్డ్ నోటిఫికేషన్లో ఏముంది, మనం ఏం తెలుసుకోవాలి అన్నది ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలనుకున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఒకసారి ఈ డీటెయిల్డ్ రిపోర్ట్ మాత్రం ఒకసారి చూడడం చాలా చాలా అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు దాదాపు 5 పేజీలు వరకు అందులో ఉంది. దాన్ని ఒకసారి చూడడం ద్వారా మీకు కొంచెం అవగాహన పెరిగేదానికి ఆస్కారం ఉంటుంది. దీనికి సంబంధించి టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఎవరు సెకండ్ ఫేజ్లో ఏం చేయాలి, the candidates who have not participated in first phase are directed to get their certificates verified in this final phase as per schedule. So ఎవరైనా ఫస్ట్ ఫేజ్లో మొత్తం పార్టిసిపేట్ చేయకుండా EAPCET రాసి ర్యాంక్ వచ్చిన ఫస్ట్ పేజ్లో మొత్తం దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా పార్టిసిపేట్ చేయొచ్చు. లేదంటే ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చినటువంటి వాళ్ళు చేయొచ్చు. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ రేపటి నుంచే కొత్తగా రిజిస్ట్రేషన్, ఆ తర్వాత ఎల్లుండి నుంచి వెరిఫికేషన్, దాంతోపాటుగా వెబ్ ఆప్షన్స్ కూడా 28వ తారీఖు నుంచి పెట్టాలి. మరి వెబ్ ఆప్షన్స్ ఏం పెట్టాలి? ఇప్పటికే మీకు ఫస్ట్ పేజ్లో సీట్ వచ్చింది. ఉదాహరణకి ఒక ఏ అనే ఒక స్టూడెంట్కి విష్ణు భీమవరంలో సిఎస్సి వచ్చింది. ఇప్పుడు ఆయన ఏం చేయాలి సెకండ్ ఫేజ్లో? చాలా క్లియర్. ఎందుకంటే ఎవరైనా ఇక్కడ పొరపాటు పడితే వచ్చిన సీటు కూడా నష్టపోతారు.
మీరు ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత ఈ ఫేజ్లో మీకు వచ్చినటువంటి సీటు ఫైనల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీకు వచ్చినటువంటి సీటు ఫైనల్ అవుతుంది. సీటు రాకపోతే ఓకే, ఏదైనా ఒక సీటు మీకు అలాట్ అయిన తర్వాత అది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి ఈ ఫేజ్లో మీకు ఫైనల్ ఫేజ్లో సీటు అలాట్ అయితే మీకు ఫస్ట్ ఫేజ్లో ఉన్నటువంటి సీటు వేకేట్ అయిపోతుంది, ఆ సీటు ఖాళీ అయిపోతుంది. ఆ సీటు ఖాళీ అయిన తర్వాత మాత్రమే మీకు ఈ సీటు అలాట్ చేస్తారు. కాబట్టి సెకండ్ ఫేజ్లో ఎవరైనా వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకున్నప్పుడు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఏ అనే స్టూడెంట్కి విష్ణులో వస్తే సిఎస్సిఏ చేరాలనుకుంటున్నాడు, విష్ణులో వచ్చింది ఆ అబ్బాయికి. కాబట్టి అప్పుడు అతను ఏం చేయాలి? విష్ణు కన్నా టాప్ కాలేజీలు పెట్టుకోవాలి. అందులో తనకు నచ్చి తనకు ఖచ్చితంగా సీట్ వస్తే జాయిన్ అవుతాను అని అనుకున్నటువంటి క్యాంపస్లకు మాత్రమే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఎల్లుండి నుంచి వెబ్ ఆప్షన్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఎవరైనా కానీ వాళ్ళకి ఈ ఫేజ్లో, ఈ ఫైనల్ ఫేజ్లో సీట్ వస్తే ఖచ్చితంగా చేరతాము అనుకున్నటువంటి కాలేజీలు మాత్రమే మీకు వెబ్ ఆప్షన్స్లో ఇవ్వండి. విష్ణులో వచ్చినటువంటి స్టూడెంట్ విట్లో చేరతాడా, ఎస్ఆర్ఎంలో చేరతాడా, జేఎన్టీయూలో చేరతాడా, ఆంధ్ర యూనివర్సిటీలో చేరతాడా? ఇట్లా దానికన్నా బెటర్ క్యాంపస్లో మాత్రమే ఆప్షన్ ఇచ్చుకోవాలి. లేదంటే ఫస్ట్ ఫేజ్లో ఇచ్చినట్టుగా ఆప్షన్స్ మళ్ళీ ఏదో 20 ఇస్తాం, 30 ఇస్తాం, 50 ఇస్తాం అని అనుకుంటే ఏదైనా విష్ణు కన్నా దాని తర్వాత ఎస్ఆర్కేఆర్ వచ్చిందనుకోండి, లేకుంటే దానికన్నా ఇంకా దిగువనున్నటువంటి ఏదో కాలేజీలో మీరు వెబ్ ఆప్షన్ ఇస్తే అది వచ్చేసింది అనుకోండి, వస్తుంది ఖచ్చితంగా. మీకు విష్ణులోనే సిఎస్సి వచ్చిందంటే దాని కింద ఉన్నటువంటి కాలేజీలు అన్నింటిలోనూ వస్తుంది. మరి వచ్చినప్పుడు మీకు ఖచ్చితంగా విష్ణులో వచ్చిన సిఎస్సి పోతుంది. అందుకని మీరు ఈసారి వెబ్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా చేరదాం అనుకున్నటువంటి కాలేజీలు మాత్రమే ఇవ్వండి. ఇప్పుడుకొచ్చిన క్యాంపస్ కన్నా ఇప్పుడు వచ్చిన బ్రాంచ్ కన్నా బెటర్ ఆప్షన్స్ ఇవ్వండి ఎప్పుడైనా సరే. ఇప్పటికైనా చిన్నది ఎక్కడిచ్చినా సరే ఖచ్చితంగా వచ్చేస్తుంది. వచ్చారంటే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో కాబట్టి చాలా జాగ్రత్తగా 28 నుంచి వెబ్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి వెబ్ ఆప్షన్ ఇచ్చినప్పుడే మీరు ఆచి తూచి వ్యవహరించండి. ఇప్పుడు ఫస్ట్ పేజ్లో మీకు వచ్చినటువంటి సీటు కన్నా better campuses, better colleges, better అంటే అర్థం ఏంటి? మీకన్నా కట్ ఆఫ్ ఎక్కువ ఉన్నటువంటిది, అంటే మీకన్నా తక్కువ. ఇప్పుడు ఉదాహరణకి 4800 ర్యాంక్ మీది 4100కి లేదంటే 3500కి కట్ ఆఫ్ ఎక్కడెక్కడ ఉన్నాయో అలాంటి కాలేజెస్ మీరు పెట్టాలి. లేదంటే ఒక అమ్మాయికి ఎస్ఆర్ఎంలో ఈసీఈ వచ్చింది, అప్పుడు ఏం పెట్టాలి? ఎస్ఆర్ఎంలో సిఎస్సి పెట్టుకోవాలి తనకి ఇంట్రెస్ట్ ఉంటే, లేకుంటే ఇంకా జేఎన్టీయూ కే పెట్టుకోవాలి, కాకుంటే ఆంధ్ర యూనివర్సిటీ పెట్టుకోవాలి. లేదు నేను వివిఐటి పెడతాను, ఆర్వీఆర్జేసీ పెడతాను, జీవీపీఈ పెడతానంటే ఖచ్చితంగా దానికన్నా దిగువనున్నటువంటివి వచ్చేస్తూ ఉంటాయి. సో కాబట్టి మీరు ఇచ్చేటువంటి వెబ్ ఆప్షన్స్ చాలా చాలా కీలకం. మీకు ఫస్ట్ పేజ్లో వచ్చినటువంటి సీటు ఉంచుకుని ఇంకా బెటర్ కాలేజ్ బెటర్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడే మీకు సెకండ్ ఫేజ్లో న్యాయం జరుగుతుంది. సో కాబట్టి దానికి తగ్గట్టుగా సేమ్ ఫస్ట్ పేజ్ లాగే రిజిస్ట్రేషన్, ఫస్ట్ పేజ్ లాగే ఫీజు కట్టినటువంటి వాళ్ళు ఫీజు కట్టాలి. ఫస్ట్ పేజ్లో ఫీజు కట్టినటువంటి వాళ్ళు మళ్ళీ కట్టాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోండి. కట్టినటువంటి వాళ్ళు 1200 రూపాయలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు అయితే 600 రూపాయలు చొప్పున ఈ ఫేజ్లో ఫీజు కట్టాలి. వెరిఫికేషన్ ఆల్రెడీ వెరిఫికేషన్ అయిపోతే ఇక ఎటువంటి చేంజెస్ అవసరం లేదు అనుకుంటే లేదు. ఎవరైనా వెరిఫికేషన్లో మాకు ఈడబ్ల్యూఎస్ అప్పుడు సర్టిఫికేట్ లేదు ఇప్పుడు వచ్చింది, లేదు మాకు 2,50,000 లోపు ఆదాయం ఉంటుంది, మాకు ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ ఖాతాలో మేము చేరతాం అని అనుకుంటే, అలాంటివి ఏమైనా అదనంగా మీకు ఏమైనా మార్చాలనుకుంటే మాత్రమే ఇక్కడ ఈ మీ సర్టిఫికేట్ సంబంధించినటువంటి మీ కేటగిరీకి సంబంధించినటువంటి మార్పుల కోసం ప్రయత్నం చేయొచ్చు. ఎటువంటి మార్పులు లేనప్పుడు యాజ్ it ఈజ్గా ఉంచేసేయాలి. ఒకవేళ సర్టిఫికేట్స్ ఆల్రెడీ అయిపోతే ఓకే, ఏమైనా మీరు మార్పులు చేస్తే మాత్రం వెళ్ళి మీరు సెంటర్కి వెళ్ళి చేయించుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఎవరైనా క్యాండిడేట్స్ ఎవరైనా ఇంకా ఇప్పుడు ఎవరెవరు చేయొచ్చు అనే దాని మీద దానికోసం కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటి అన్నది కూడా అన్నీ ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ డేటా ఒక్కసారి చదివే ప్రయత్నం చేయండి. ఇక ఎవరెవరు కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు చూడండి, చాలా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు. Who has secured seat but not shown interest to join in the allotted seat. Seat వచ్చింది కానీ వచ్చినటువంటి కాలేజీలో చేరాలనుకోవట్లేదు, వాళ్ళు ఈ ఫేజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. Who have not secured seat so far, ఇప్పటి వరకు సీట్ రాకపోయినా సరే పార్టిసిపేట్ చేయొచ్చు. Who have not exercise the options, ఎవరైనా ఇప్పటివరకు ఆప్షన్స్ ఇవ్వకుండా వదిలేసున్నా సరే వాళ్ళు కూడా చేయొచ్చు. Who have secured seats reported and aspiring for better option. మీకు సీట్ వచ్చింది, మంచి క్యాంపస్కి వెళ్ళారు, మంచి మీకు వచ్చినటువంటి సీట్లో వెళ్ళి రిపోర్టింగ్ కూడా చేశారు, రిపోర్టింగ్ చేసినప్పటికి కూడా ఈ క్యాంపస్ వద్దనుకుంటున్నారు, అప్పుడు కూడా మీరు ఈ ఫైనల్ ఫేజ్లో ఆప్షన్ ఇవ్వచ్చు, మీరు వెబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ తర్వాత ఫైనల్గా who have attended for certificate verification as per the above schedule, ఎవరైనా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి షెడ్యూల్ ప్రకారంగా అటెండ్ అయినటువంటి వాళ్ళు, ఒక ఎవరైనా రిపోర్టెడ్ కానీ not reported చేస్తే వాళ్ళ సీటు అలాట్మెంట్ క్యాన్సిల్ అయితే వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరైనా not reported కానీ సీట్ క్యాన్సిల్ అయింది, not reported కాబట్టి అయినప్పుడు కూడా వాళ్ళు ఈ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. చాలా ఇంట్రెస్టింగ్. ఇప్పటి వరకు ఎవరైనా రిపోర్టింగ్ చేయకపోతే వాళ్ళ సీట్ ఉండదు అన్నట్టుగా ఉండేది రూల్. ఇప్పుడు ఎవరైనా not reported but seat cancel అయితే మాత్రం, అలాట్మెంట్ క్యాన్సిల్ అయితే మాత్రం వాళ్ళు కూడా ఈ ఫేజ్లో ఆప్షన్స్ ఇవ్వచ్చు, వాళ్ళు కూడా ఈసారి వెబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పారు. సో కాబట్టి మీరు పార్టిసిపేట్ చేయండి, దానికి తగ్గట్టుగా ఆప్షన్స్ చాలా జాగ్రత్తగా ఇవ్వండి. ఇందాక చెప్పినట్టు మీకు వచ్చినటువంటి క్యాంపస్ కన్నా బెస్ట్ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు మాత్రమే మీకు అంతో ఎంతో ప్రయోజనం కలుగుతుంది. లేదంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇబ్బంది పడతారు. CSM in VVITPU or PPS which is the best option. Already చెప్పాను, వివిఐటి యూనివర్సిటీ కాబట్టి అది బెస్ట్ ఆప్షన్ అవుతుంది. అయితే విజయవాడ సిటీలో కావాలంటే మాత్రం పీపీఎస్వినే, సిద్ధార్థ కాలేజీనే ఉంటుంది. సార్ అనిట్స్లో సిఎస్సి వచ్చింది సార్, ఎలా ఉంటుంది? ANITS one of the best college in Vizag. So కాబట్టి మీరు ఆ రీజియన్లో ఉండాలి అనుకుంటే మాత్రం మీరు కొనసాగొచ్చు, లేదంటే ఇంకా మీరు ఆప్షన్స్ ఇచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేయొచ్చు, ఇంకా మంచి అవకాశం కూడా ఉంటుంది. మీకు ఎనిట్స్లో వచ్చిందంటే ఇంకా దానికన్నా టాప్ క్యాంపసెస్ ఏమైనా ఉంటే ఆప్షన్స్ ఇవ్వండి, లేదంటే ఎనిట్స్లోనే మీరు ఇంకా కావాలనుకుంటే పెట్టచ్చు. ఏది సిఎస్ఈకి వెళ్ళాలనుకుంటే కోర్ బ్రాంచ్ కావాలనుకుంటున్నారు, అలాంటప్పుడు మీరు ఆప్షన్ పెడితే సెకండ్ ఫేజ్లో వస్తే సిఎస్సి దక్కేదానికి ఆస్కారం ఉంటుంది, కాదంటే ఇది కొనసాగుతుంది. సో అట్టా మీరు ప్రయత్నం చేయొచ్చు. మీకన్నా దానికన్నా బెస్ట్ ఆప్షన్స్ మాత్రమే పెట్టండి. ఈ ఫేజ్లో ఆప్షన్స్ ఇవ్వాలనుకున్నటువంటి వాళ్ళు, వెబ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయదలుచుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు వచ్చినటువంటి కాలేజ్, ఇప్పుడు వచ్చినటువంటి మీకు వచ్చినటువంటి క్యాంప్ బ్రాంచ్ వాటికన్నా బెటర్ ఆప్షన్స్ మాత్రమే ఇవ్వండి. ఇచ్చినప్పుడే మీకు ఈ వెబ్ ఆప్షన్స్లో ఈసారి పేజ్లో మీకు అంతో ఎంతో ప్రయోజనం దక్కుతుంది. లేదంటే మీరు ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చేసి మీ కట్ ఆఫ్ కన్నా తక్కువలో ఉన్నటువంటి కాలేజీలు కూడా ఇచ్చేస్తే మీకు అక్కడ సీట్ అలాట్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. అప్పుడు సీట్ అలాట్ అయినప్పుడు ఫస్ట్ పేజ్లో వచ్చినటువంటి సీటు క్యాన్సిల్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మీకు సెకండ్ ఫేజ్లో వచ్చినటువంటి సీటు ఎక్కడొస్తే అక్కడ మీరు జాయిన్ కావాలి. కాబట్టి ఆప్షన్స్ ఇచ్చినప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి దానికన్నా బెటర్ క్యాంపసెస్, బెటర్ బ్రాంచెస్ మాత్రమే మీరు వెబ్ ఆప్షన్స్లో పెట్టుకోండి, అప్పుడు మాత్రమే మీకు అవకాశం ఉంటుంది. సో ఇది ఇంకెవరు ఎటువంటి డౌట్స్ లేవు కాబట్టి ఖచ్చితంగా ఈసారి సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయండి, బెస్ట్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఖచ్చితంగా అందరూ పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా మంచి బ్రాంచ్ సాధించండి. మీరు బీటెక్లో మంచి ఆశించినటువంటి క్యాంపస్లో ఆశించిన బ్రాంచ్లో చేరి మంచి ఇంజనీర్లుగా ఎదగాలని చెప్పేసి అని ఆశిస్తూ all the very best. Thank you for watching.